లెక్కలు మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇచ్చినప్పుడు ఈ లెక్కలు అనులోమానుపాతంలో ఉన్నాయా లేదా విలోమానుపాతంలో ఉన్నాయా, అంటే డైరెక్ట్ ప్రొపోర్షన్లో ఉన్నాయా ఇన్వర్స్ ప్రొపోర్షన్లో ఉన్నాయా అనేటటువంటి అనుమానాలు ఏమీ అక్కర్లేకుండా చిన్న ట్రిక్ మన యొక్క లాజిక్తో ఆలోచించి ఈ లెక్కలను చేయొచ్చు అనమాట. చూడండి, ఇరవై మంది బాలురకు విహారయాత్రకు మూడు వేల రూపాయలు ఖర్చు అయితే పదహైదు మంది బాలురకు ఎంత ఖర్చు అవుతుంది? సింపుల్గా ఆలోచిస్తే పదహైదు మంది బాలురకు తక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఈ రెండింటిలో తక్కువ ఏది? ఫిఫ్టీన్ తక్కువ. Fifteen by twenty into three thousand. Zero జీరోకు టూతో టూ వన్ ఫిఫ్టీ జా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ జా టూ ట్వంటీ ఫైవ్ అంటే rupees two thousand two hundred and fifty rupees అవుతుందన్నమాట ఖర్చు. నెక్స్ట్ ఇదొక లెక్క. ఇంకొక లెక్క, ఇరవై మంది బాలురు కలిసి ఒక పనిని పదహారు రోజుల్లో చేయగలిగితే ఎనిమిది మంది బాలురు ఎన్ని రోజుల్లో చేయగలుగుతారు? ఇరవై మంది కలిస్తేనే, అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడే వాళ్ళకి పదహారు రోజులు పడుతున్నాయి. ఇక్కడ తక్కువ మంది బాలురు ఉన్నారు. తక్కువ మంది బాలురు ఉన్నప్పుడు ఎక్కువ రోజులు పడుతుంది అనమాట. కాబట్టి ఈ రెండిట్లో ఏది ఎక్కువ? ట్వంటీ ఎక్కువ. Twenty by eight into sixteen, eight one జా ఎయిట్ టూ జా ట్వంటీ టూ జా ఫార్టీ, అంటే ఎయిట్ ఎనిమిది మంది బాలురకు నలభై రోజులు పడుతుందన్నమాట. ఒక్క పని చేయడానికి ఎనిమిది మంది బాలురకు నలభై రోజులు పడుతుంది. మీరు కూడా ఈ లెక్కను ఇదే విధంగా లాజిక్తో ట్రై చేయండి, ఆన్సర్ మెన్షన్ చేయండి. Thank you.